కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా.
దేశంలోనే ఇలా 3000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్న రాష్ట్రం దేశంలోనే ఇంకొకటి లేదు.
ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా.
తెల్లారి లేకి మహాలక్ష్మి మా తలుపు కొడుతుంది, నువ్వే మా తలుపు కొడుతున్నావు, నువ్వే మా తలుపు కొడుతున్నావు, నువ్వే మాకు ఇస్తున్నావు మా ఇంటికి వచ్చి. ఇంకా చాలు ఈ జలము మాకు, ఎన్ని జలములుండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు, నువ్వు ఉండపనంగా మాకు ఎవరు ఎందుకు?
విద్యా దీవెన గాని, అమ్మ ఒడి గాని, నెక్స్ట్ రైతు భరోసా, ఇవన్నీ నాకు వస్తున్నాయి sir.
Women empowerment sir, sir మాకు ఆ శక్తిని ఇచ్చినారు మీరు. ఇంకా ఏపీలోనే ధైర్యవంతులం మేము, ధైర్యవంతుల ఉమెన్స్ మేము అని చెప్పుకోగల ఏపీ ఉమెన్స్ సార్ మేము.
మన నవరత్నాల్లోని మన అన్ని పథకాలు ఎలాగో వాళ్ళందరికీ కూడా అందుతా ఉన్నాయి. అమ్మ ఒడి దగ్గర నుంచి మొదలు పెడితే, వాళ్ళ ఇంట్లో అవ్వ తాతలకు పెన్షన్ దగ్గర నుంచి మొదలు పెడితే, వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దోళ్లకు చేయూత దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని కూడా ఎలాగో అందుతా ఉన్నాయి.
మాకు ఇద్దరు వికలాంగులమైనందుకు మాకు చెరి 3000 3000 6000 రూపాయలు పింఛను ఇస్తున్నామన్నా. నా కొడుకు ప్రాణం నిలబెట్టిన జగనన్న.
నీ మేలు ఎప్పుడు మర్చిపోము మేము. నా కొడుకు ఈ రోజు ఈ పొజిషన్లో ఉన్నాడంటే నువ్వే జగనన్నా.
ఆ పెద్ద కొడుకు మీరే అని భావిస్తున్నాను.
అన్ని పథకాలు తీసుకున్న పిల్లలు ఇద్దరు నర్సింగ్ చేస్తున్నారు, ఒకరు బీటెక్ చేస్తున్నారు. నీ వల్ల, నీ ప్రభుత్వం వల్ల నా పిల్లలు బాగా చదివించాను.
ఈ వాలంటీర్లు ఇంటింటికి వచ్చి మీ రూపంలో ప్రతి ఒక్కటి వచ్చి మేము కాళ్ళు బయట పెట్టకుండా చూసుకునే వాళ్ళన్నా.
నాకు చేయూత వస్తున్నాయి సార్, మేము మగ్గం వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇంట్లో ఇబ్బంది లేకుండా చక్కగా ఉన్నాం. ఆ చేయూత వచ్చినాయి, మగ్గం డబ్బులు వచ్చినాయి, అన్ని వచ్చినాయి.
అవతల వాళ్ళు మన మీద దాడి చేస్తా ఉన్నారు అని అంటే, లేదా సాక్షాత్తు నా మీదనే ఈ మాదిరిగా దాడి చేస్తా ఉన్నారు అని అంటే దాని అర్థం ఏమిటి? దాని అర్థం విజయానికి మనం అంత చేరువుగా ఉన్నామని, దాని అర్థం విజయానికి వాళ్ళు అంత దూరంగా ఉన్నారు అని.
తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.